నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. సంజయ్.
సంజయ్.
హ్మ్.
ఏం చేస్తుంటావు?
ఫార్మసీ చదివిన, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నా.
ఫార్ బి ఫార్మసీ, ఎం ఫార్మసీ అయిపోయింది, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ఆ! ఎం ఫార్మసీ. అవును.
ఓకే, మీది ఈ కరీంనగరే కదా?
ఆ! ఉమ్మడి కరీంనగర్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
ఉమ్మడి కరీంనగర్.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, హోరాహోరీగా ప్రచారాలు జరుగుతున్నాయి, ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఉంది? ఆల్రెడీ కూడా అభ్యర్థులను కూడా పెట్టేసారు. బీజేపీ నుంచి ఏమో అంజిరెడ్డి ఉన్నాడు, తెలుసా అంజిరెడ్డి?
హ్మ్. అవును. హ్మ్. అంజిరెడ్డి గారు పేరిన్న. న్యూస్‌లో న్యూస్‌లో గాని, టీవీలో గాని, మా ఫ్రెండ్ సర్కిల్‌లో కూడా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గురించే పాజిటివ్ టాక్ ఉంది.
చూస్తున్నావు అంజిరెడ్డి గురించి?
ఆ! అవును. అంజిరెడ్డి గురించి పాజిటివ్ టాక్ ఉంది. దానికి ముఖ్య కారణం అంటే మోదీ గారి మీద విశ్వాసం.
ఆ,
మన మోదీ గారు ట్వెల్వ్ లాక్స్ స్లాబ్ ఇచ్చాడు.
ఆ,
యూత్ గురించి ఎవరైనా ఇట్లా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే వాళ్ళకు స్టార్టప్ కింద వాళ్ళు స్కీమ్స్ ఇస్తుర్రు.
ఆ,
ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారు యూత్ కోసం స్టార్టప్ కంపెనీస్ కానీ, లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఎంప్లాయ్మెంట్ ఎంటర్ప్రినర్ అంటారు, వాళ్ళకి ఎంటర్ప్రినర్షిప్ ఎలా ఇవ్వాలి, మళ్ళీ ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ ఎలా ఇంక్రీజ్ చేయాలి, ప్రైవేట్ సెక్టర్లో జాబ్ ఎలా ఇంక్రీజ్ చేయాలంటే మేక్ ఇన్ ఇండియా ఇవన్నీ స్కీమ్స్ ఉన్నాయి కదా.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు యూత్ గురించి కానీ మెయిన్ ఇప్పుడు మోదీ గారు కూడా చాలాసార్లు ఏమన్నాడు, థర్టీ ఫైవ్ బిలో ఏజ్ వాళ్ళు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉన్నారు ఇండియాలో, వాళ్ళ కోసం నేను ఏం చేయగలుగుతా, ఏం చేయాలని తప్పిస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మన మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏం చేస్తుంది, కులగణన అని వీళ్ళదేం కులం వాళ్ళదేం కులం, కులం కులం మధ్యలో పెట్టి చిచ్చు పెడుతుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళ ఎమ్మెల్సీ ఉంటాడు, వాళ్ళ ఎమ్మెల్సీలే పోయి వాళ్ళ గురించి మాట్లాడతాడు, అంత కులాల మధ్యలో చిచ్చు రేపుతాడు తప్ప.
ఏది మొన్న తీన్మార్ మల్లన్న, మీరు మీరు మీరేంది మీరే మీది ఏ క్యాస్ట్ కిందకి వస్తుంది?
ఆ, యా, యా. మాది మాలా అండి.
మాల.
ఉమ్.
ఇప్పుడు సరే ఒకటి అడుగుతా నేను, ఈ తీన్మార్ మల్లన్న అన్నట్టు ఆయన సరే బీ బీసీల తరపున మాట్లాడుతూ ఉన్నాడు, రెడ్డోళ్ళ ఓట్లు నాకు వద్దు, రెడ్డోళ్ళు అంతా మా బీసీల ఉచ్చదాగురు అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఆ వాక్యాలను ఎట్లా చూడొచ్చు? ఒక ఎమ్మెల్సీ ఆయన,
ఏ అట్లా అలా ఒక ఒక చదువుకున్న వ్యక్తి మాట్లాడిన మాటలైతే కాదు.
మళ్ళీ పెద్దల సభలో ఉంటాడు ఆయన ఎమ్మెల్సీ.
ఆ, పెద్దల సభ మళ్ళా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పెద్దల సభ, ఎమ్మెల్సీ అంటేనే ఒక పెద్దల సభ, పెద్దల సభ ఉండి పెద్దల్లాగా మాట్లాడాలి కానీ ఇట్లా చిల్లరగా మాట్లాడడం అంటే అది ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్కి అది
ఉచ్చదాగుర్రి అదేంటిది మన బీసీ కులగణన చేసిర్రు దాన్ని అట ఉచ్చపోసి కాలు పెడతాడట
ఉమ్. యా, ఇప్పుడు ఆయన ఉన్న ఏ పార్టీ ఎమ్మెల్సీ ఏ పార్టీ మీద టికెట్ పోటీ చేసిండు? కాంగ్రెస్.
కాంగ్రెస్ మీద.
రేవంత్ రెడ్డి గారే కదా అతనికి టికెట్ ఇచ్చిండు.
అవును.
మరి ఆయన ఆయనే టికెట్ ఇస్తాడు, ఈయన ఆయననే తిడతాడు. మరి ఆయన క్యారెక్టర్ ఏందో, మరి ఆయన పార్టీలకి వెళ్ళి బయటికి వచ్చి ఆ టికెట్ మరి రిజైన్ చేసి మాట్లాడితే ఒక పద్ధతి ఉంటే, ఇప్పుడు మీకేమన్నా ఉంటే మాట్లాడచ్చు, తప్పులేదు.
ఆ, ఆ, అవును.
కానీ దాని బ్యాక్గ్రౌండ్ ఏంటిది, మీరు ఏ పార్టీ నుంచి వస్తారో వాళ్ళనే తిడితే అంటే దానికి జనాలు మెచ్చుకోరు కదండి.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ప్రజెంట్ యూత్కి జాబ్స్ ఎంప్లాయ్మెంట్ కావాలి.
ఆ,
కులగణన అంటే అది అడ్మినిస్ట్రేటివ్ పరంగా, ఇప్పుడు ఏ కులంలో ఎవరికి ఏది ఉందో నువ్వు అడ్మినిస్ట్రేటివ్ పరంగా వాళ్ళకి ఏమన్నా సహకరిస్తావా?
అవును.
ఇప్పుడు మన దగ్గర ఎన్నో ఉంటాయి, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అను, బీసీ సబ్ ప్లాన్ అను, వాళ్ళకి బిజినెస్ కోసం ఇప్పుడు మోదీ గారు స్టార్ట్అప్ కింద ఎన్నో చేశాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చేయొచ్చు కదా.
అవును.
అందరికీ నువ్వు ఇప్పుడు బిజినెస్ పెట్టి చదువుకున్న వాళ్ళకు ఉంటే పెద్ద ఏమైనా IT కంపెనీలో ఏమైనా స్టార్ట్అప్ కింద కోట్ల కోట్ల కింద నువ్వు ఫండ్స్ ఇవ్వచ్చు కదా.
ఉమ్, ఉమ్.
నువ్వు చేయాలనుకుంటే యూత్కి చాలా రకంగా చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఇదే
ఓ కులాలు అనేది మాత్రం ఒక అడ్మినిస్ట్రేటివ్, వెనుకబడే వెనుకబడిన వాళ్ళు బీసీలో చాలా మంది ఉన్నారు, అలా తప్పు అంటే అది, అది ఫ్యాక్టే.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ.
కానీ నువ్వు ఎలా పైకి లేపుతావు, that is what matter కదా.
నీ ఇంటెన్షన్ is matter.
ఒకసారి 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 ఏమో వీళ్ళ దగ్గర పైసలు లేవు అంటాడు, ఒకసారి ఏమో శిఖం పైసలు ఉన్నాయి అంటాడు, తెల్లారేసరికి బీఆర్ఎస్ పార్టీనే కొంటాడట.
మరి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరు స్పాన్సర్ చేస్తారు? ఇప్పుడు మన దగ్గర అంటే మన తెలంగాణలో మాత్రం రెడ్డి సామాజిక వర్గం చాలా బలంగా ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మరి ఈయనకు డబ్బులు వచ్చిందంటే ఎవరు ఇచ్చారు? మరి రెడ్డి వర్గం వాళ్ళ వాళ్ళ ఆయనకి ఏమైనా ఇచ్చిర్రా? మరి లేకపోతే ఈయన వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నా మరి డబుల్ గేమ్ ఆడతారా? ఇది ఇదంతా అంటే ఇది కులాల వారీగా ఊకుగా మాట్లాడడం అది యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ not.
అంటే నమ్ముతున్నారా వాళ్ళన్న అసలు తీన్మార్ మల్లన్నని?
ఇక అది ఇక్కడైతే ఎవ్వరు నమ్మట్లేదు. న్యూస్లో కూడా ఇప్పుడు ట్రోల్స్ చేస్తుర్రు. మీరు మేమ్స్ చూస్తారో తెలియదు కానీ మళ్ళా నన్ను చాలా ట్రోల్స్ చేస్తుర్రు.
ఏది అప్పుడు పైసలు అట్టుకున్నది ఐదు
నాకు ఛాయ్ కోసం పైసలు లేదన్నా నేను ఈ ప్రతి రూపాయి మీకు చెప్తా అన్నాడు. మరి ఇప్పుడేం హెలికాప్టర్లు తిరుగుతా.
ఆ పైసలన్నీ ఎటుపోయినా ఏందో
నువ్వు వ్యక్తిగతంగా బిజినెస్ చేసి డెవలప్ అయ్యి వంద కోట్లు కాదు లక్ష కోట్లు సంపాదించు, అది గ్రేట్.
సంపాదించుకో. అవును.
నువ్వు రాజకీయంగా వచ్చి నా దగ్గర పది రూపాయలు లేవని నువ్వు పది పది లక్షల ట్రిప్పులు హెలికాప్టర్లో తిరుగుతా అంటే అది తప్పు కదా. నీకు డబ్బు సంపాదించడం ఎవరైనా మన బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ నువ్వు వేల కోట్లు సంపాదించు, కానీ ఇలా బిజినెస్ లేకపోతే జాబ్ ఏదైనా చేసి సంపాదించు, తప్పు లేదు.
అంతే.
కానీ నువ్వు పొలిటికల్గా ఒక సమాజాన్ని వెనక పెట్టుకొని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు బీసీలలో అత్యధిక పేద చాలా మంది ఉన్నారు, మరి నువ్వేం చేసావు?
అవును.
సరే పార్టీ వచ్చింది, నువ్వు బీసీ ప్లాన్ పెట్టు, వాళ్ళకు ఏదో యూత్ కింద నువ్వు ఏమైనా జాబ్ ఇస్తా అంటే సరే జాబ్ అందరికీ గవర్నమెంట్ జాబ్ ఇవ్వలేవు కావచ్చు, ఆ కంపెనీస్ పెట్టు, ఉపాధి కలిపి.
ఇలా కంపెనీస్ పెట్టు, ఉపాధి కలిపి.
నీకు హైదరాబాద్ సెక్టర్ కింద అంత మొత్తం IT centre అయింది, వేరే సెంటర్లు తయారు చేయరాదు. ఇప్పుడు మహారాష్ట్రలో ఒకటి ముంబై ఉందా, పూణే ఉంది, నాగ్పూర్ ఉంది, IT hubs ఇవన్నీ ఉన్నాయి.
నీకు అంత ప్రేమ ఉంటే నువ్వే ఎంప్లాయ్మెంట్ కలిపి కదా.
నువ్వు వరంగల్ IT centre మన IT hub పెట్టు, కరీంనగర్లో పెట్టు, మన దగ్గర లేవు ఆ జిల్లాలు. ఇప్పుడు హైదరాబాద్ తర్వాత కరీంనగర్ కానీ వరంగల్ కానీ మంచి డెవలప్డ్ సిటీ, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చాలా మంది ఉంటారు.
అవును.
మరి నువ్వు అక్కడ IT private companies పెట్టరాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నువ్వు ఎన్ని ఇచ్చావు అంటే కాంగ్రెస్ తరఫున ఎన్ని ఎన్ని జాబ్స్ రిలీజ్ చేసింది, ఎంతమందికి రిలీజ్ ఇచ్చింది?
సరే, ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ మీకు విద్యావేత్త నరేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఎట్లా నరేందర్ రెడ్డిది ఎట్లా ఉండబోతుంది?
అంటే కష్టమే ఇప్పుడు. అంటే కాంగ్రెస్ పరంగా చూస్తే కాంగ్రెస్ని ఇప్పుడు తెలంగాణ ప్రజలు నమ్మట్లేదు. ఇంకొకటి కాంగ్రెస్ మన ఢిల్లీ నుంచి గల్లీ వరకు దాదాపు ఫినిష్ అయింది. మొన్న హర్యానాలో గవర్నమెంట్ ఫటాష్, నిన్న మహారాష్ట్రలో ఫటాష్, నేడు ఢిల్లీలో గుండు సున్నా.
అయిపోయింది మొత్తం సున్నా వచ్చింది.
మరి రేపు కూడా తెలంగాణలో అదే పరిస్థితి. సో దాన్ని డైవర్ట్ చేయడానికి మరి ఇలా మల్లన్న గారిని ముందుకు పెట్టిండేమో అని ప్రజలు ఆలోచిస్తారు.
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరే కాదు, అంజిరెడ్డి గారు బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉన్నారు కొందరు.
ఇక ఇండిపెండెంట్లు అంటే ఇప్పుడు అంత అవగాహన అయితే ఇక్కడ లేదు ఎవరికి.
ఇండిపెండెంట్ నుంచి ఎవరు తెలియదు. ఈ ప్రసన్న హరికృష్ణ వాళ్ళని
లేదు లేదు ఐడియా లేదు, ఎవరు ఐడియా లేదు.
ఎవరు ఐడియా లేదు. మొత్తానికైతే ఏదున్నా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారే గెలుస్తారు.
అంజిరెడ్డి గారు దాదాపు ఇంకా వీళ్ళకు కూడా అంటే లక్ ఏంటంటే ఇప్పుడు కరీంనగర్ ఎంపీ కానీ, మెదక్ ఎంపీ కానీ, నిజామాబాద్ ఎంపీ కానీ వాళ్ళకి బీజేపీ ఎం ఎంపీలే ఉన్నారు. ప్లస్ మోదీ గారి ఫుల్ సపోర్ట్ ఉంది. సో యూత్ పరంగా గ్రాడ్యుయేట్స్ అంటే దాదాపు మనకు చదువుకున్న మేధావులే. చదువుకున్న వాళ్ళు either government job or either private job, eighty percent వీళ్ళు జాబే చేస్తారు.
ఓకే.
సో జాబ్ చేస్తారంటే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిందే. సో లాంగ్ టర్మ్ లో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు జీరో ట్యాక్స్ చేశాడు. అది చాలా అసలు చాలా హెల్ప్ఫుల్. ఒక్కొక్క వ్యక్తికి సంవత్సరానికి ఒక one lakh to two lakh వరకు మిగిలే అవకాశాలు ఉన్నాయి హైయర్ స్లాబ్ ఉన్న వాళ్ళకి.
ఓకే.
సరే మరి ఇప్పుడు మన సరే ఇప్పుడు కంపేర్ చేసుకోవాలి కదా, బీజేపీ ఏం చేసిందో ఇవి ఉన్నాయి. మన స్టార్టప్స్ కానీ మేక్ ఇన్ ఇండియాలో కానీ మన IT hubs కానీ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేసి జాబ్స్ ఇప్పిస్తారు.
ఓకే.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? కులాలు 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 కులాలు. అరే కులాలు అనేది అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఇప్పుడు ఏదైనా కులము బీదంగా ఉందంటే వాళ్ళని అప్లిఫ్ట్ ఎలా చేయాలి?
అవును.
అప్లిఫ్ట్ ఎలా అంటే ఏమైనా స్కీమ్ పెట్టు, లేకపోతే వాళ్ళకి ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ చేయి. ఇప్పుడు సరే ఏమైనా ఎడ్యుకేటెడ్ ఉంటే స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళని ఏమైనా పైకి తీసుకురా.
అంతే.
లేదు చదువుకున్న వాళ్ళు ఏమంటే ఏదైనా బిజినెస్ పెట్టారా? ఇప్పుడు బిజినెస్ పెడితే మనకు వన్ ల్యాక్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు మంచి బిజినెస్ సెటప్ చేయొచ్చు.
అవును.
నువ్వు వీళ్ళని ఎందుకు ఎంటర్ప్రినర్ చేయట్లేదు? లేదా ఒక బిజినెస్ మ్యాన్ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు క్రియేట్ చేయట్లేదు? ఇప్పుడు దాదాపు యావరేజ్గా నాలుగు కోట్ల జనాభా ఉన్నది. నాలుగు కోట్ల మందిలో కోటి మందికి అయితే మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఇవ్వలేరు కదా.
వాస్తవం.
మరి మిగతా ఎంప్లాయీస్ ఏం చేస్తారు? ప్రైవేటే కదా. ప్రైవేటు ప్రైవేట్ జాబ్స్ కూడా అన్ని క్రియేట్ చేయలేరు కదా. బిజినెస్ కూడా ఉండాలి కదా. మరి బిజినెస్ వ్యాప్తంగా ఎందుకు తయారు చేయట్లేదు? ఒక సెక్షన్ వర్గమే బిజినెస్లో ఎందుకు ఉంది, మిగతా సెక్షన్ వర్గాలే నువ్వు బిజినెస్కి ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నావు? అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఇప్పుడు ఏ కులాలైనా, ఇప్పుడు ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ వాళ్ళైనా వీళ్ళకి బిజినెస్ పరంగా కొంచెం వెనుకబాటు ఉంది. దాన్ని పైకి లేపండి. పైకి లేపితే వాళ్ళు కూడా పైకి వస్తారు కదా. ఒక యూత్ యూత్ అది ఇప్పుడు మోదీ గారు అంటేనే యూత్, యూత్ అంటే ఇప్పుడు అతని
మొత్తం యూత్ యూత్ మొత్తం బీజేపీ వైపు ఉంది అంతే.
మోదీ గారి ఏజ్ సెవెంటీ ప్లస్ ఉంటుంది, కానీ ఆయన actual age twenty fifty years వాళ్ళ ఎక్స్పీరియన్స్ మొత్తం యూత్ కోసమే.
అంతే. మొత్తం ఫైనల్ గా ఎమ్మెల్సీ కూడా బీజేపీ గెలవబోతుంది ఇక్కడ.
యా ఇక్కడ కరీంనగర్లో అయితే మన గ్రాడ్యుయేట్ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ బీజేపీ ల్యాండ్ సైడ్ అంటే ఇప్పుడు ఉన్న వేవ్ మాత్రం బీజేపీకే ఉంది. రీసెంట్ ఎలక్షన్ కూడా చూసారు కదా, నిన్ననే మనకు ఢిల్లీ ఎలక్షన్స్ వచ్చాయి, క్లీన్ స్వీప్. అలానే ఇప్పుడు ఇది మన రాష్ట్ర ప్రభుత్వం అయినాక మన ఎలక్షన్ మూడ్లో వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్
మొత్తానికి బీజేపీ విన్ కాబోతుంది.
భారీ మెజారిటీతో. ఇప్పుడు ఉన్న యూత్ పరంగా అయితే బీజేపీ. ఇప్పుడు కులగణన అనేది వాళ్ళు యూత్ పక్కన పెట్టారు. యూత్ కులం కులం పరంగా చూడట్లే. యూత్ ఏం చూస్తుంది? మంచి opportunity, quality of life.
అవును.
Quality of life ఎలా వస్తుంది? కులాల వారికి కొట్టుకుంటూ వస్తుందా?
రాదు.
క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా వస్తుంది? ఎన్వైర్న్మెంట్ కరెక్ట్ ఉండాలి, జాబ్ ఆపర్చునిటీ ఉండాలి. జాబ్ లేకపోతే బిజినెస్ ఏదో ఒకటి గవర్నమెంట్ పరంగా ఏదైనా ఆపర్చునిటీ ఉండాలి. కానీ కాంగ్రెస్ వన్ ఇయర్ అయిపోయింది, హామీలు నెరవేర్చట్లే. ప్లస్ యూత్ కూడా ఏమైనా చేద్దామంటే ఏం లేదు.
Right, thank you.
Okay.